Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎట్టకేలకు ఆ సమయం రానే వచ్చింది. బాలయ్య సమేతంగా చిరు వేదికపై కనిపించే రోజు దగ్గరలోనే ఉంది. ఇప్పటికే అన్స్టాపబుల్ షోలో tollywood స్టార్ హీరోలను ఇంటర్వ్యూ చేసి హంగామా చేసిన బాలయ్య తొందరలో చిరును కూడా ఇంటర్వ్యూ చేయబోతున్నట్టు తెలుస్తోంది. చిరు బర్త్డే ఆగస్ట్ 22న అన్స్టాపబుల్ అభిమానులకు ఓ బిగ్ సర్ప్రైజ్ ఉండనుందన్న టాక్ ఇప్పుడు ఇండస్ట్రీలో బస్ చేస్తోంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయనే టాక్ వస్తుంది. ఇక ఇదే టాక్ ఇప్పుడు మెగా అభిమానులతో పాటు నందమూరి అభిమానులను ఎగిరి గంతేసేలా చేస్తోంది. రీ రిలీజ్ ట్రెండ్ మొదలు పెట్టడమే కాదు, ఆ ట్రెండ్లో రికార్డులకు కేర్ ఆఫ్గా బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయిన మహేష్ మురారి రీ రిలీజ్లోనూ అదే చేశారు. నైజాంలో ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేశారు. తన బర్త్డే సందర్భంగా రీ రిలీజ్ అయిన మురారి మూవీతో నైజాంలో ఏకంగా 2.90 కోట్లను కొల్లగొట్టారు. ఇప్పటి వరకు రీ రిలీజ్ అయిన సినిమా కలెక్షన్స్లో ఈ కలెక్షన్సే ఎక్కువ కావడంతో ఇప్పుడు నెట్టింట ట్రెండ్ అవుతున్నారు ఈ హీరో. అంతేకాదు, మురారి సినిమా ఆస్ట్రేలియాలో డే 1 ఏకంగా $16,290 వసూలు చేయడం కూడా ఇప్పుడు ఎవర్ గ్రీన్ రికార్డుగా బజ్ అవుతోంది. బాబు రీ రిలీజ్లకే వీరుడనే నామ్ నెట్టింట వస్తోంది. ఓ పక్క సెలబ్రిటీల విషెస్ మాత్రమే కాదు, తన సొంతూరు బుర్రిపాలెం ప్రజలు కూడా మహేష్ బాబును విష్ చేశారు. సల్లగా నిండు నూరేళ్లు బతకయ్యా అంటూ దీవించారు. మరోసారి Mahesh Babu సేవా గుణాన్ని కొనియాడారు. ఎందుకంటే తన బర్త్డే సందర్భంగా Mahesh Babu బుర్రిపాలెంలో తన 41వ హెల్త్ క్యాంపును ఏర్పాటు చేశారు. గ్రామంలోని దాదాపు 155 మంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. మహేష్ బాబును మనసారా మా బంగారమే అంటూ మెచ్చుకున్నారు. ఇక తన బర్త్డే సందర్భంగా తనపై తన అభిమానులు కురిపించిన ప్రేమను, ఆప్యాయతను తలుచుకొని మహేష్ ఎమోషనల్ అయ్యారు. తనకు బర్త్డే విషెస్ చెప్పిన అందరికీ ధన్యవాదాలు చెబుతూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. అందులో మీరు చూపిన ప్రేమ, పంపిన మెసేజ్, ఇచ్చిన ఆశీర్వాదాలకు పొంగిపోయా అంటూ రాసుకొచ్చారు. ఎల్లప్పుడూ మీ ప్రేమకు, మద్దతుకు కృతజ్ఞతని అంటూ ఎమోషనల్ అయ్యారు. లవ్ you all అంటూ తన ట్వీట్ ముగించారు. అందరూ ఊహించినట్టే నాగ చైతన్య శోభిత మధ్య రిలేషన్ నిజమని తేలింది. అందరూ షాక్ అయ్యేట్టు అది కాస్త ఎంగేజ్మెంట్తో నెక్స్ట్ లెవెల్కు వెళ్ళింది. నెట్టింట విపరీతంగా వైరల్ అవుతోంది. ఇక ఈ క్రమంలోనే నాగ చైతన్యతో తన ఎంగేజ్మెంట్ తర్వాత శోభిత ఫస్ట్ టైం తన ఎక్స్ హ్యాండిల్లో రియాక్ట్ అయ్యారు. చైతుతో సిగ్గుపడుతూ మురిసిపోతూ దిగిన ఫోటోలను షేర్ చేశారు. దాంతోపాటే కురున్ తోగైతోలోని ఏకే రామానుజన్ రాసిన కొటేషన్ను రాసుకొచ్చారు. తన హృదయాన్ని భూమిగా, చేయి ప్రేమను వర్షంగా పోల్చారు. నాగ చైతన్య ప్రేమతో తన హృదయం తడిసిపోయిందంటూ తన మనసులోని భావాలను చెప్పే ప్రయత్నం చేశారు. ఓ టాపిక్ నెట్టింట వైరల్ అయితే చాలు, ఆ టాపిక్ చుట్టూ గతంలో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులకు సంబంధించిన త్రోబ్యాక్ వీడియోస్ కూడా నెట్టింట వైరల్ అవుతుంటాయి. ఇక అలా నాగ చైతన్య శోభిత మధ్య ఎంగేజ్మెంట్ న్యూస్ బయటికి వచ్చిందో లేదో, గతంలో సమంత చేసిన కొన్ని కామెంట్స్ కూడా బయటికి వచ్చి నెట్టింట తెగ తిరుగుతున్నాయి. ఇక ఈ క్రమంలోనే గతంలో నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత సమంత పుష్ప సినిమాలోని ఐటెం సాంగ్ ఎందుకు చేశానో వివరణ ఇస్తూ మాట్లాడిన ఓ వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. అందులో అసలు నేనెందుకు దాక్కోవాలి, నేనేం తప్పు చేయలేదుగా, పెళ్లి అనే బంధానికి పూర్తిగా న్యాయం చేశా, కానీ వర్కౌట్ అవ్వలేదంటూ ఆమె మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. James Cameron magnum opus Avatar series నుంచి మరో సినిమా రాబోతోంది. అవతార్ 3కి సంబంధించిన బిగ్ అనౌన్స్మెంట్ తాజాగా బయటికి వచ్చింది. Avatar 3 fire and ash cinema వచ్చే ఏడాది డిసెంబర్ 19న రిలీజ్ చేయనున్నట్టు మేకర్స్ నుంచి అనౌన్స్మెంట్ వచ్చింది. అంతేకాదు, ఈ పార్ట్లో పండోరా గ్రహంలోని కొత్త జీవులను, సంస్కృతులను చూడనున్నారని ఈ మూవీ డైరెక్టర్ జేమ్స్ కామెరూన్ చెప్పారు. ఇంతకు ముందే కంగువా షూటింగ్లో గాయాల పాలైన సూర్యకు సూర్య 44వ సినిమా షూటింగ్లో కూడా గాయాలైనట్టు ఓ న్యూస్ గత 2 రోజులుగా నెట్టింట చక్కర్లు కొడుతోంది. తలకు దెబ్బ తాకడంతో షూటింగ్కు సూర్య బ్రేక్ ఇచ్చారనే వార్త కూడా బయటికి వచ్చింది. అయితే ఈ న్యూస్ పైనే తాజాగా క్లారిటీ ఇచ్చారు ప్రొడ్యూసర్ రాజశేఖరన్. సూర్య తలకు గాయమైందన్న న్యూస్ వాస్తవమే అన్న ఈ ప్రొడ్యూసర్ అయితే అది చిన్న గాయమే అంటూ క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికే సూర్య కోలుకున్నారని, అభిమానులు ఆందోళన చెందొద్దంటూ చెప్పుకొచ్చారు. తన వాయిస్తో, సింగింగ్ టాలెంట్తో కోట్లలో అభిమానులను సంపాదించుకున్న అరిజిత్ సింగ్ ఇప్పుడు రేర్ రికార్డును అచీవ్ చేశారు. మ్యూజిక్ ప్లాట్ఫామ్ స్పాటిఫైలో ఏకంగా 117.2 మిలియన్ల మంది ఫాలోవర్స్ను సంపాదించుకున్నారు. ఈ ఫీట్తో 117.18 మిలియన్ల ఫాలోవర్స్ ఉన్న హాలీవుడ్ స్టార్ టేలర్ స్విఫ్ట్ను బీట్ చేశారు. ఈ ఎవర్ గ్రీన్ రికార్డుతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు ఈ స్టార్ సింగర్.